భారతదేశ మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఢిల్లీలోని ఏఎంసీలో చికిత్స పొందుతూ డిసెంబర్ 26 రాత్రి తుది శ్వాస విడిచారు. 2004 నుంచి 2014 వరకు భారతదేశ ప్రధానమంత్రిగా, అంతకుముందు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. భారతదేశాన్ని ఎక్కువ కాలం పాలించిన ప్రధానమంత్రుల్లో ఆయన ఒకరు. మన్మోహన్ సింగ్ ను భారతదేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా చెబుతారు. మన్మోహన్ సింగ్ 1932 సెప్టెంబర్ 26న అవిభాజ్య భారతదేశంలోని పంజాబ్ ప్రావిన్స్ లో జన్మించారు. అప్పట్లో ఈ ప్రాంతంలో విద్యుత్, నీరు సరఫరా ఉండేది కాదు. పంజాబ్ యూనివర్సిటీలో విద్య పూర్తి చేసుకున్న తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ తీసుకున్నారు. తర్వాత ఆక్స్ఫర్డ్ లో డాక్టరేట్ చేశారు. కేంబ్రిడ్జ్ లో చదువుకుంటున్న సమయంలో డబ్బులు లేక ఇబ్బంది పడ్డారని ఆయన కుమార్తె తమంత్ సింగ్ తల్లిదండ్రుల గురించి రాసిన పుస్తకంలో ప్రస్తావించారు. 1991లో ఆయన కేంద్ర ఆర్థిక మంత్రిగా అయిన తరువాత రాజకీయంగా ఆయన ప్రతిష్ట పెరిగింది. దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా తీసిన దశలో ఉన్నప్పుడు ఆయన ఆ పదవి చేపట్టారు. సివిల్ సర్వెంటుగా ఆయన ప్రభుత్వానికి ఆర్థిక సలహాదారునిగా పనిచేశారు. రిజర్వ్ బ్యాంకు గవర్నర్ గా కూడా పనిచేశారు. అలా దేశంలో ఆర్థిక సంస్కరణల కార్యక్రమాలకు బాటలు వేశారు. 1999లో లోక్సభకు పోటీ చేసి ఓడిపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఆయనను మరోసారి రాజ్యసభకు నామినేటెడ్ చేసింది. 2004లో కూడా ఆయన రాజ్యసభకు ఎన్నికయ్యారు. సోనియా గాంధీ ఇటలీ మూలాలను ప్రశ్నిస్తూ ఆమెపై ప్రత్యర్థులు విమర్శలు గుప్పించడంతో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి పదవి చేపట్టారు. మేధావిగా తన వ్యక్తిత్వం, తెలివితేటలతో అంతర్జాతీయంగా ప్రతిష్ట సంపాదించుకున్నాడు. ఆయనలో ప్రొఫైల్లో ఉండేవాడు. మాటలు తక్కువ, ప్రశాంతమైన ప్రవర్తన ఆయనకు అనేక మంది అభిమానులని సంపాదించి పెట్టింది. ఉపాధి హామీ పథకం నుంచి ఆధార్ కార్డు దాకా చారిత్రాత్మకమైన ఎన్నో పథకాలు మన్మోహన్ సింగ్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. జాతీయ ఉపాధి హామీ పథకం ఆయన హయాంలోనే పురుడు పోసుకుంది. అలాగే విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం మరెన్నో ఆయన సర్కారే మొదటిసారిగా అమలు చేసింది. ఇలాంటి మంచి మనసున్న మహానేతకు కన్నీటి వీడ్కోలు మన కర్తవ్యం తరపున.